పెన్షనర్స్కి గ్రీన్ సిగ్నల్ డెబ్బై ఏళ్ళు ఫిక్స్ అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరికంటే ముందు వీడియోస్ పొందే అవకాశం అయితే మీకు ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెన్స్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. డెబ్బై ఏళ్లకు పైబడిన పెన్షనర్స్ అందరికీ, వయోవృద్ధులకి, సీనియర్ సిటిజన్స్కి మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఈ యొక్క విషయానికి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయింది. ఇక్కడ చూస్తున్నాం, దేశంలోని డెబ్బై ఏళ్ళు ఆ పైబడిన వయసు కలిగిన వృద్ధులందరికీ ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. దాదాపుగా మనకి ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్లకి, వయోవృద్ధులకి, పెన్షనర్స్కి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం, సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా ఏటా ఐదు లక్షల వరకు ఉచిత చికిత్సా సౌకర్యాన్ని పొందవచ్చని చెప్పడమే జరిగింది. ఇప్పటికే ఈ పథకం లబ్ధిదారులుగా ఉన్న కుటుంబాల్లోని సీనియర్ సిటిజన్లకు అదనంగా మరో ఐదు లక్షల బీమా వర్తింపజేయాలని చెప్పి ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా సిజిహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్, సిఏపిఎఫ్ లబ్ధిదారులు అందులో కొనసాగడమా లేక పిఎంజేవైకి సంబంధించి ఎంచుకోవడమని నిర్ణయించుకోవాలని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.